వచ్చినారు మీరు. అవును, నాకు తెలుసు.
Sir,
Raghurama Reddy ఇగో ఎలక్షన్ టైం వస్తే మీ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. నేను చెప్పేది వినండి.
with all due respect sir, with all With all due respect sir.
మీరు కోఆపరేట్ చేయండి. మీరు కోఆపరేట్ చేయండి. మీరు కోఆపరేట్ చేయండి. ఒకటి ఇక్కడ ఒక్క నిమిషం అమ్మా. ప్లీజ్. మీకు అధికారులకు చెప్తున్నా, ఈ ప్రభుత్వం చెప్పినట్లు కొమ్ము కాయొద్దు. ఏ మాత్రము ఉన్నా కానీ ఒకవేళ ట్యాక్స్ ఎవాక్సేషన్ ఏదైనా ఉంటే అన్ని చెక్ చేసుకున్నాము.
తప్పకుండా.
ఏదైనా ట్యాక్స్ ఉంటే ట్యాక్స్ కట్టించేస్తారు, అంతేగాని ఒక నిమిషం ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ధర్మశ్రీ చెప్పినారని, వాళ్ళు చెప్పినారని, వీళ్ళు చెప్పినారని ఇక్కడ వస్తే సీఎం రమేష్ వాడు ఉన్నాడు ఇక్కడ వీళ్ళకి.
ఐదు మంది ఎస్పీలు.
మీరు కూడా, మీకు కూడా సంసారం ఉంది, మీకు కూడా పిల్లలు ఉన్నారు. అంతేగాని ఈ ఊర్లో పోయి ఉండండి, ఈ చోడవరంలో పోయి ఈ షాపులో ట్యాక్స్ ఏంటయ్యా చేసేది? అవునమ్మా, ఎంత ఇసుకలో దోస్తున్నారు, ఆ లిక్కర్లో ఇంత దోస్తున్నారు, ఆ ట్యాక్స్ వ్యవస్థను చూడకుండా ఆడ లేదా మీకు ఇంటెలిజెన్స్, రెవెన్యూ ఇంటెలిజెన్స్? ఆమె మైనింగ్ లో దోచుకుంటున్నారు, అక్కడ లేదా మీకు ఇంటెలిజెన్స్? ఈ ఒక చిన్న వ్యాపారి, చిరు వ్యాపారి పైన మీరు వచ్చి బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తారా?
మీరు కోఆపరేట్ చేయండి సార్. యాక్చువల్గా మేము మా ట్యాక్స్ పరిధి వరకే మేము చూస్తాం అంతే. తర్వాత వాళ్ళు నోటీస్ ఇస్తాం, వాళ్ళు కడతారు సార్ ట్యాక్స్.
అవును.
లేదంటే వాళ్ళు అప్పీల్
ఒకటి, ఒకటి.
ఇంట్లో పొలిటికల్ అడ్వాంటేజ్.
అన్ని మీరు తీసుకోండి రికార్డ్స్, మీరు వెళ్ళిపోండి. ఏం కావాలో చేస్తాం అంతే.
అదే రికార్డ్ చేసుకున్నాం సార్.
అంతకు మించి ఏంది?
అదే రికార్డ్ చేసుకున్నాం సార్.
అంతకు మించి ఏంది ఇది?
అంతకుమించి ఏం లేదు సార్. ఓన్లీ రికార్డ్ చేసుకున్నాం సార్. రికార్డ్ చేసుకున్నాం సార్. ఓన్లీ పంచనామా రాసుకుంటాము.
ఏం రాయవండి, ఏం రాయవండి.
ఏం లేదు.
ఏం రాయవండి మేము? ఏం రాయవండి.
పక్కన పెట్టండి.